దవానా మేస్త్రి ఎవరు దీని మీద?
ఇది అందరికీ సంబంధం ఉంటుంది వాటర్ సప్లైలకు. ఇక ఇంకా ఇక్కడ బావిలో కానీ, బావిలో ఉన్న వాళ్ళకి వస్తారు కదా నీళ్ళల్లో
నీళ్ళల్లో ఎక్కువ వాడతారు, మురికి కాళ్ళల్లో.
మంచినీళ్ళల్లో వాడే బ్లీచింగ్ పౌడరేనా?
బ్లీచింగ్ పౌడర్.
బ్లీచింగ్ పౌడర్
అదే అదే
బ్లీచింగేనా? మరి
మంచిగా
బ్లీచింగ్, అదే అదే బ్లీచింగ్ పౌడర్.
చెప్పరే అన్న బ్లీచింగ్ అని. టిఫిన్ చేయలేదా పొద్దున?
మంచి చేసాం.
టిఫిన్ తీసుకురండి సార్కి.
Bleaching powder.
Bleaching powder
bleaching పౌడరేగా ఇది. బ్లీచింగ్ పౌడర్ అనేది ఎందుకు చెప్పట్లే మీరు?
చెప్పినా కదా బ్లీచింగ్ పౌడర్ అని.
ఎప్పుడు ఇందాకనే అడుగుతాను, అన్న చెప్పినా చెప్పినా.
నేను చెప్పినా సార్.
ఈ బ్లీచింగ్ పౌడర్ని ఇది ఎట్లా తెలవాలమ్మా మనకి? నేను చెప్పనా, మీరు చెప్తారా?
మీరు చెప్పండి సార్.
మీరే చెప్పుర్రి ఇక.
ఎట్లుంది ఇది?
ఇంతవరకు ఎవరు అడగలేరు.
100% అడుగుతా నేను, 1000% అడుగుతా.
అంటే కాదు సార్, అంటే దాని గురించి
ఎవ్వడు అడగడు. ఎవరి సెల్ ఫోన్లల్లో ఎవరి సెల్ ఫోన్ పనుల వాళ్ళు ఉన్నారు.
అంటే మా పని ఏంది,
100% అడిగితే నీ పని కాదు ఇదా.
చెప్పింది చేయడము.
ఈ యజమాని కింద బానిస మనస్తత్వంతో ఉండబాకండి. మీకు ఏమి కాదు, మీకోసమే వచ్చింది ఇది. మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గురించి కూడా నేను మాట్లాడను. ఈ పౌడర్ ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎంత క్వాలిటీ ఉంది, అందులో ఏమేమి కలిసింది. బ్లీచింగ్ పౌడర్ అంటే ఒక కెమిస్ట్రీ ఉంటుంది దానికి. అందులో ఏమేమి కలిస్తే వాటర్ పరిశుద్ధంగా ఉంటుంది, శుద్ధమైన వాటర్ వస్తుంది. అందులో బ్యాక్టీరియా గిట్రా ఎట్లా చచ్చిపోతుంది, లోపల ఉన్నటువంటి మొత్తం ఫిల్టర్ ఎట్లా అవుతుంది, బ్లీచింగ్ పౌడర్ తోటి ఏ విధంగా క్లీన్ అవుతుందో దానికి ఒక కెమిస్ట్రీ ఉంటుంది. నేను ఆ కెమిస్ట్రీ తోటి మాట్లాడతా. ఆ విధంగా మీకు సంబంధం లేదు ఇది.
మాకు తెలియదు కూడా
ఇప్పుడు సపోజ్ అనుకుందాం, ఇది క్వాలిటీ లేదనుకుందాం. క్వాలిటీ లేకపోతే మనకు నీళ్ళ సౌకర్యంలో కూడా క్వాలిటీ రాదు. మరి ఇది క్వాలిటీ తెప్పిద్దాం వద్దా?
చెప్పియాలి.
అది సబ్జెక్ట్. గ్రామ పంచాయతీ చిన్న చూపు చూస్తారు, బ్లీచింగ్ పౌడర్ చిన్న చూపు చూస్తారు. కానీ ఈ బ్లీచింగ్ పౌడర్ తోటే మొత్తం గ్రామంలో ఉన్న ప్రజల ఆరోగ్యం ముడిపడి ఉంది.
బాగుంది.
ఈ బ్లీచింగ్ పౌడర్ తోటే ముడిపడి ఉంది. ఈ బ్లీచింగ్ పౌడర్ ఒరిజినలా, దీని ఏంటి, దీని కథ ఏందో నేను ఒక కెమిస్ట్ దగ్గరికి పంపి, ఒక వ్యక్తి దగ్గర పంపి క్లియర్గా ఈ పౌడర్ యొక్క వాల్యూ ఏంటి, ఎట్లా ఉందని తెలుసుకుంటాను. ఈ పౌడర్ని ప్యాక్ చేసుకొని రండి అమ్మా, ఓ పొట్లోనే ప్యాక్ చేసుకొని రండి.
మిషన్ ఇప్పుడు ఇక్కడ ఉన్నదా? అందుబాటులో ఉన్నదా లేదా? మిషన్
ఏ అటు చూస్తున్నాయిందా? ఎంఆర్ఓ పని గౌరవం ఎంఆర్ఓకు ఉండాలి. ఎంఆర్ఓ వచ్చి ఉండాలి. ఎంఆర్ఓ వచ్చి ఎందుకు లేచి నిలబడాలా?
పోనీ నువ్వు వస్తుంటే ఎంఆర్ఓ లేచి నిలబడతారా?
నిలబడడు.
ఎవని పని వాంది. అదే డిగ్నిటీ ఆఫ్ లేబర్. వేరే దేశంలో ఇట్లా ఉండదు. ఓరి అమ్మ రాగానే బలాపరాన్ని లేచి నిలబడతారు. బాజాప్తగా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలా. మున్సిపాలిటీ వర్కర్స్, గ్రామ పంచాయతీ కార్మికులు అంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి. గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక్కసారి స్ట్రైక్ చేస్తే ఊరే చచ్చిపోతుంది. చేస్తారా మరి? మీ హక్కుల కోసం చేసారు ఎప్పుడన్నా?
చేసినాం.
మస్తు సార్లు
మీ సఫాయి పని, కాలువల పని మొత్తం బంద్ చేయండి ఒక 10 రోజులు,
10 రోజులు కాదు,
మస్తు సార్లు చేసినాం.
నెల రోజులు పని చేయండి.
40 40 రోజులు కూర్చున్నాం.
3 నెలలు పనిచేసినాం.
అది అట్లా. అందుకనే మీరు ఏ ఊరు లేచి నిలబడు, మంచి కూర్చో, గంభీరంగా కూర్చో. ఆఫీసర్లు వచ్చినా అంతే కూర్చో.